అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ కార్డు ఉంటేనే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు పడతాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, నా తెలుసుకున్నా కదా ఇన్ఫర్మేషన్ అని. దయచేసి మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ తెలుసు. అలాగే వాట్సాప్ అట్లా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. చాలా వేస్ట్ వీడియోలు చూస్తాం స్క్రోల్ చేసి షార్ట్లో, పనికొచ్చే వీడియోలు, డబ్బులు వచ్చే వీడియోలు చూడండి. ఓకే, ఒకటి రెండు అయిన రోజులు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి అయితే పథకాన్ని మనకి డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ప్రారంభించబోతున్నారు. అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కార్డు ఉంటేనే మీకు ఉచిత గ్యాస్ అయినా, బస్సు ప్రయాణమైనా, ఏ పథకమైనా మీకు వస్తుందని అయితే వారు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది ట్విట్టర్లో. ఏంటంటే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, అది ఏమీ కాదు, రేషన్ కార్డు. చాలామందికి కార్డు అంటే ఏంటి, కొత్త కార్డు ఏమైనా ఇస్తారా మహిళలకి అంటూ, పెన్షన్ కార్డు లాగా రేషన్ కార్డు లాగా ఇంకోటి ఏదైనా ఉంటుందా కార్డు అనుకోవద్దు. ఓన్లీ రేషన్ కార్డే ప్రామాణికం. రేషన్ కార్డు బిలో పావర్టీ ప్రామాణికం. చంద్రన్న బీమాకు కానీ సూపర్ సిక్స్ పథకాలు కానీ ఇది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఉండాలని చెప్పి పోస్ట్ ఆఫీసు పరిగెట్టుకుంటూ వెళ్ళి కొత్తగా పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. ఏ అకౌంట్ లేని వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ పనిచేస్తుంది. ఆల్రెడీ ఏదో ఒక అకౌంట్ ఉంటుంది కదా మీకు, డ్వాక్రాలో ఉన్న వాళ్ళు ఉంటారు, మామూలుగా డబ్బులు తీసుకోవడానికి వేసుకోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో ఏవైతే బ్యాంక్ అకౌంట్లో అందులో కూడా కలిగి ఉంటారు కదా. ఈ యొక్క ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో మీరు ఉండాలి, మీ కుటుంబం అంతా ఉండాలి, మీ ఏజ్ అందులో మెన్షన్ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డులో ఒక ఏజు, రేషన్ కార్డులో ఒక ఏజ్ ఉండకూడదు. రెండు ఒకే ఏజు ఉండాలి. ఒక దాంట్లో ఒకలాగా ఒక దాంట్లో ఒకలాగా ఉంటే కంపేర్ అవ్వదు, అక్కడ మీకు తేడా కొట్టేస్తుంది పథకాల దగ్గర. అది చూసుకోండి. బ్యాంక్ అకౌంట్ మాత్రం సరి చేసుకోండి. సో ఈ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్ వస్తుంది, తల్లికి వందనం వస్తుంది, ఈ ఏవైతే ఆడబిడ్డ నిధి ఉందో అది వస్తుంది, ఇవన్నీ పథకాలు అయితే వస్తాయి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, వీళ్ళు చాలా మంది షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.